తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఆయన మీద బయోపిక్ తీస్తారని ప్రస్తుతం అయితే హాట్ టాపిక్గా నడుస్తుంది ఈ చర్చ. అంటే తెలుగు రాష్ట్ర ప్రజల్లోనే కాకుండా రాజకీయ ప్రముఖుల్లో కూడా ఈ టాపిక్ మీదే ప్రధానంగా చర్చించుకుంటున్నారు. సార్, అసలు నందమూరి తారక రామారావు గారు బయోపిక్ తీయాలని అనుకుంటున్నారు. అంటే ఇది అంటే తెలుగు రాష్ట్ర ప్రజల మనోభావాలకు సంబంధించింది. అంటే ఎలా రిసీవ్ చేసుకుంటారు అనుకుంటారు?
అంటే నందమూరి తారక రామారావు గురించి ఈ తరం వాళ్ళకి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఎన్టీఆర్ గత 3 తరాలు చూసుకుంటే మన తాతల కాలంలో ప్రతి ఒక్కళ్ళకి ఆయన దేవుడు.
హ్మ్.
సినిమాల్లో కృష్ణుడు, రాముడు లాంటి పాత్రలు పోషించినటువంటి వ్యక్తి.
హ్మ్.
ఆయన చూస్తే దేవుడి కిందనే చూస్తారు తప్పించి మామూలు వ్యక్తిగా చూడరు.
హ్మ్.
ఆ తర్వాత తరంలో వాళ్ళకి నాయకుడు, అంటే నాన్నల తరంలోకి వచ్చేటప్పటికి ఒక నాయకుడిగా తెలుసు.
హ్మ్.
ఆయన రాజకీయాల్లోకి రావడం, రాజకీయాల్లోకి వచ్చాక పార్టీ పెట్టడం, పార్టీ పెట్టిన తర్వాత సీఎం కావడం, సీఎం అయ్యాక ఆయన చేసినటువంటి అభివృద్ధి పనులేంటి, సంక్షేమ కార్యక్రమాలు ఏంటి, సంస్కరణలు ఏంటి, ఇట్లాంటివన్నీ కూడా తెలుగు ప్రజలందరికీ తెలుసు.
హ్మ్.
ఈ తరం వచ్చేటప్పటికి ఎన్టీఆర్ కుటుంబము తెలుసు, ఆయన వారసులు తెలుసు, జరుగుతున్నటువంటి పరిణామాలు తెలుసు, అందులో లక్ష్మీభారత్ వివాహము తెలుసు, ఆ తర్వాత పార్టీలో జరిగినటువంటి పరిణామాలు తెలుసు.
హ్మ్. హ్మ్.
బయోపిక్లో 2 రకాలు ఉంది ఇక్కడ కోణం.
హ్మ్.
ఒకటి, బయోపిక్లో ఓన్లీ పాజిటివ్ పాయింట్స్.
ఆ!
గతంలో పాజిటివ్ పాయింట్స్ అంటే ఆయన కింద స్థాయి నుంచి గుడివాడ దగ్గర నిమ్మకూరు అనేటువంటి ఒక ఊరు నుంచి రోజు పాలు తీసుకుని వచ్చి విజయవాడ దాకా అమ్మడం, అక్కడ ఆ కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తి నాటకాలు వేస్తూ ఆ తర్వాత సినిమాల్లోకి రంగప్రవేశం చేయడం, సినిమాల్లో నెంబర్ 1గా వెళ్ళటం, ఆ తర్వాత రాజకీయాల్లోకి రావడం, రాజకీయాల్లో సక్సెస్ఫుల్ లీడర్గా దేశంలోనే ఆ రోజున ఇందిరాగాంధీని ఎదిరించి గెలిచి సక్సెస్ అయినటువంటి ఏకైక నాయకుడిగా నిలబడటం, ఆ తర్వాత కూడా కాంగ్రెస్ ఏతర ప్రభుత్వం రావడానికి 2 సార్లు కారణమైనటువంటిది తెలుగుదేశం పార్టీ, దానికి ఎన్టీఆర్ హయాంలోనే జరగడం అన్నటువంటిది కీలక పరిణామాలు.
హ్మ్. హ్మ్.
ఇది సక్సెస్ఫుల్ ఇష్యూస్.
హ్మ్.
ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు మరి అది ఎన్టీఆర్ బయోపిక్లోనే పెడతారా లేదా అన్నటువంటి దాని మీదనే ఇష్యూ అంతా డిపెండ్ అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఎన్టీఆర్ బయోపిక్ అంటే సమగ్రంగా ఇస్తే అవన్నీ ఉండాలి, మరి అప్పుడు ఇచ్చినప్పుడు ఎట్లా చేస్తారు అన్నటువంటిది.
హ్మ్. అంటే పాజిటివ్ బయోపిక్ అంటే పాజిటివ్ ఒక్కటే చెప్తారంటున్నారు కదా! అంటే నెగెటివ్ కూడా చెప్పాలని చెప్పేసి చాలా మంది అంటున్నారు. అంటే ఎన్టీఆర్ గురించి నెగెటివ్ కూడా చెప్తే ప్రజలు రిసీవ్ చేసుకుంటారంటారా?
అదే కదా ఇప్పుడు సమస్య. బయోపిక్ అంటే వచ్చిన ప్రాబ్లమే పాజిటివ్ చెప్పాలని కాదు, మొత్తం చెప్పగలగాలి. ఇప్పుడు ధోని చూసాం మనం, ధోని సవాళ్ళు ఎట్లా ఎదుర్కొన్నాడు, కింద నుంచి పైకి ఎదిగాడు అన్నటువంటి చూపెట్టడంతో పాటు సెకండ్ పేజ్ ఎక్కడికి వెళ్ళింది, ధోని అక్కడ గొడవ పడ్డాడు అన్నటువంటి దానికి ఆన్సర్ వచ్చింది, యువరాజు గురించి వచ్చింది, లేకపోతే గంగూలీ గురించి వచ్చింది. అంటే ఏంటి బయోపిక్ అంటే ఏదో కేవలం పాజిటివ్ స్టెప్పే ఉండదు, ఓవరాల్ పిక్చర్ ఉండాలి. ఆ ఓవరాల్ పిక్చర్లో వచ్చినప్పుడు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళకైతే ఎన్టీఆర్ సక్సెస్ ఒక్కటే చూపించాలి బయోపిక్లో, అప్పుడు అది సమగ్రత ఉండదు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి మిగతా తటస్థులందరూ ఏమని కోరుకుంటారు, అసలు లక్ష్మీపార్వతిని ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే ఆ రోజున అనే మాట ఏంటంటే ఎన్టీఆర్ని వల్లనే ఎదిగినటువంటి కుటుంబ సభ్యులు ఎవరు ఆయనకి తిండి గురించి, ఆయన జీవితం గురించి, రెగ్యులర్ యాక్టివిటీ గురించి పట్టించుకోలేదు. కాబట్టి ఆయనకి మరి అవన్నీ వయసు పెరిగే కొద్దీ కావాల్సినటువంటి అవసరాలు తీర్చిపెట్టడానికి ఎవరో ఒకళ్ళు చేయాలి కదా. ఆ చేసేటువంటి పని ఎవరు చేయలేదు కాబట్టినే లక్ష్మీపార్వతి ఆ రోజున సపోర్టివ్గా ఉంది కాబట్టి ఆమెను చేసుకున్నారనేది ఆయన సన్నిహితులు కానీ లక్ష్మీపార్వతి సన్నిహితులు కానీ చెప్తారు. మరి అలా చెప్పడం అంటే ఇక్కడ కుటుంబ సభ్యులు బాధ్యతను విస్మరించారని చెప్పడం. మరి అది చెప్తే కనుక కరెక్ట్ అవుతుందా, దాన్ని ఒప్పుకుంటారు ఇప్పుడు ఈ బయోపిక్లో. ఇంకొక కాన్సెప్ట్ ఏముందంటే లక్ష్మీపార్వతి అంశం పక్కన పెడితే తర్వాత chandrababu నాయుడు
అంటే ఆమె మొన్నే రీసెంట్గా చెప్పారు కదా, అంటే స్వయానా సొంత మీ మైక్ ఇవ్వలేదు, ఆ పాత్రలో బాలకృష్ణ కూడా ఉన్నారు, ఇవన్నీ చూపిస్తారా అని చెప్పేసి ఆమె అడిగారు కదా. అంటే ఇవన్నీ చూపించడానికి సాధ్యం అంటారా?
అదే కదా అది, మరి అప్పుడు చూపెడతారా బాలకృష్ణ ఆయన, అది కూడా క్లారిటీ ఉంటుంది.
<laughs> ఆయన
ఇంకొక కీలకమైన పాయింట్ ఏంటంటే బాలకృష్ణ, హరికృష్ణ వీళ్ళందరూ ఎన్టీఆర్ చనిపోయినటువంటి సమయంలో ఫేస్ చేసిన ప్రాబ్లము చూపించాలి. అంటే మృతదేహం దగ్గరకు కూడా పోనీలేదు వీళ్ళని, పోనీయకపోతే చివరికి హరికృష్ణ వీళ్ళందరినీ తన్నుకుంటూ తోసుకుంటూ వెళ్ళినప్పుడు మాత్రమే ఆ యాత్రలో అంతిమయాత్ర సందర్భంగా కుటుంబ సభ్యులకు ప్రవేశం వచ్చింది. అంటే ఆ టైంలో లక్ష్మీపార్వతి డామినేట్ చేసింది, ఆమె చుట్టూ ఉన్న బలగం డామినేట్ చేశారు. ఇంకొకటి ఎన్టీఆర్ పదవి దిగిపోవడానికి కారణం ఎవరు? chandrababu నాయుడు. దానికి రీజన్ ఏం చూపెట్టారు? లక్ష్మీపార్వతి. లక్ష్మీపార్వతి పార్టీ యాక్టివిటీస్లో క్రియాశీలకంగా మారిపోయి ఎన్టీఆర్ మీద ఇన్ఫ్లుయెన్స్ చేసి ఎన్టీఆర్ చేత కొన్ని కొన్ని పనులు చేయించి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం, అప్పటిదాకా ఆ నిర్ణయాల వెనకాల ఉండేటువంటి chandrababu కు ఆ ఛాన్స్ లేకుండా పోవడం, ఇట్లాంటి కార్యక్రమాల కారణంగానే తిరుగుబాటు జరిగింది. ఆ తిరుగుబాటుకి నాడు ఒకప్పుడు ఎన్టీఆర్కి సపోర్ట్గా ఉన్నటువంటి పత్రికలే ఆనాడు ఎన్టీఆర్కి వ్యతిరేకంగా రావడం, ఇవన్నీ కూడా చెప్పాలి. మరి అవన్నీ చెప్తే కనుక చాలా డీప్ ఇష్యూస్ అవుతాయి. విషయం ఇవాళ ఇదేది సీక్రెట్ కాదు. బయోపిక్లో సాధారణంగా ఏంటంటే మనకు తెలియని రహస్యాలు తెలియాలి. ఇక్కడ అందరికీ తెలిసిపోయిన సత్యం, తెలిసిపోయిన దాని గురించి వీళ్ళు అబద్ధం చెప్తే నవ్వుతారు, నిజం చెప్తే కారణం.
తెలుసు. ఒప్పుకో.
అది సమస్య.
ఇదంతా ఇలా ఉంటే ఎన్టీఆర్ పాత్రలో ఆయన స్వయాన ఆయన కుమారుడు నటిస్తారని ఆయన అనౌన్స్ చేశారు కదా! ఆయన ఎంతవరకు న్యాయం చేస్తారంటారు?
ఇక్కడ కుమారుడు నటిస్తాడని బాలకృష్ణ స్టేట్మెంట్ అయితే రాలా, వచ్చిన స్టేట్మెంట్ ram gopal varma నేను తీయబోతున్నాను అని.
హ్మ్. ఆ! హ్మ్.
అయితే అంతకుముందే ఇంకొక ప్రచారం జరిగింది. లాస్ట్ 3 months క్రితం నుంచి జూనియర్ ఎన్టీఆర్ని హీరోగా పెట్టి బయోపిక్ తీయబోతున్నారు.
హ్మ్. ఆ!
అట్లాంటి సమయంలో అకస్మాత్తుగా బాలకృష్ణ తెర మీదకి తీసుకొచ్చి బాలకృష్ణే హీరోగా తీయబోతున్నానని ram gopal varma చెప్పారు. ఇంతవరకు బాలకృష్ణ కన్ఫర్మ్ చేయలే దాన్ని.
ఇంతకీ ఏంటంటే ఆహా! ఇవన్నీ ఇలా ఉంటే గన్స్, థైస్ ఇప్పుడు హాట్ టాపిక్స్ సోషల్ మీడియాలో ఉండే ram gopal varma ఈ బయోపిక్ తీయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
<laughs>
అంటే తీయగలడా అసలు?
అదే ఈవెన్ తెలుగుదేశం వాళ్ళకి కూడా ఎన్టీఆర్ బయోపిక్ తీయాలని కోరుకునే వాళ్ళకి కూడా ram gopal varma అనగానే అందరికీ కోపం.
ఆ!
ఎందుకంటే Ram Gopal Varma style of functioning ఎప్పుడు కూడా అతని సినిమాల్లో వయలెన్స్ని హీరోయిజం చేస్తాడు, సెక్స్ని హీరోయిజం చేస్తాడు, నెగిటివ్ థాట్స్ని హైలైట్ చేసుకొస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతను తీసినటువంటి బయోపిక్ల్లో రెండు, అంటే బయోపిక్ కాదు రియల్ స్టోరీస్ అని ప్రకటించుకున్నటువంటిది పరిటాల రవి కేసు కావచ్చు, వంగవీటి కేసు కావచ్చు, రెండిట్లోనూ నిజాలు చెప్పలే ఆయన.
హ్మ్. ఆ! చాలా మంది
రెండిట్లోనూ హీరోల్ని విలన్లను చేశాడు, విలన్లను హీరోలను చేశాడు.
హీరో. హ్మ్.
అసలు విలను హీరో కాదు అక్కడ, అసలు రియాలిటీ చెప్పలే. తను ఏదనుకున్నాడో లేకపోతే ఏదేదో ఊహించుకున్నటువంటి ఇది తప్పించి క్లియర్గా అసలు ఎక్కడ గొడవ బిగినైంది ఎందుకు అనేటువంటి దాని దగ్గర నుంచి కాకుండా వేగ్గా జనం అనుకునే దానికి ఒక పిక్చర్ సృష్టించాడు.
హ్మ్. హ్మ్.
అదొక ప్లాట్ఫామ్. దాంట్లో కూడా సెక్స్ హైలైట్ చేశాడు, హీరోయిన్లతో రొమాన్స్లు హైలైట్ చేశాడు, లేకపోతే మర్డర్లు, పొడి చేసుకోవడాలు, నరికేసుకోవడాలు, బాంబులు వేసుకోవడాలు, వైలెన్స్ని హైలైట్ చేశాడు.
హ్మ్.
ఇప్పుడు ఎన్టీఆర్ బయోపిక్లో ఇప్పుడు వైలెన్స్ chandrababu తిరుగుబాటు చేసినప్పుడు దాన్ని వైలెన్స్గా చూపిస్తాడా?
హ్మ్.
లక్ష్మీపార్వతితో గొడవలు వైలెన్స్గా చూపిస్తాడా?
గన్.
లేకపోతే ఎన్టీఆర్ ఆ తర్వాత జరిగినటువంటి అంతిమయాత్రను వైలెన్స్గా చూపిస్తాడా? లేకపోతే లక్ష్మీపార్వతి పాపం ఆయన ఎన్టీఆర్ అవసరం కోసం పర్సనల్గా జరిగేటువంటి వ్యవహారాలు చూసి పెట్టడానికి పెట్టుకున్న మనిషి, ఆవిడని కాస్త ఇప్పుడు రొమాన్స్ కిందకి తీసుకొస్తాడా?
హ్మ్. హ్మ్.
ఇది జరిగిందనుకోండి, అటు ఎన్టీఆర్ పరువు పోతుంది, ఇటు వీళ్ళ పరువు పోతుంది. అందుకని ఈవెన్ ఎన్టీఆర్ అభిమానులు, బాలకృష్ణ అభిమానులు కూడా రామ్ గోపాల్ వర్మతో సినిమా అంటే ఎవరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, జీర్ణించుకోలేకపోతున్నారు. అది విచిత్రం అని.
హ్మ్. అదైతే జూనియర్ ఎన్టీఆర్ బయోపిక్ తీస్తారని, Sr ntr గురించి బయోపిక్ తీస్తారని, అందులో జూనియర్ ఎన్టీఆర్ హీరో అని చెప్పేసి చాలా రూమర్స్ వచ్చినాయి. అయితే రీసెంట్‌గా ఆయన మాట్లాడిన దాన్ని బట్టయితే తీయండి అని చెప్పలేదు. అలా అని చెప్పేసి వద్దు అని చెప్పలేదు. అంటే తీయడం అనేది తెలుగు ప్రజల మనోభావాలకు సంబంధించిందని ఒక మామూలుగా చెప్పి వదిలేశారు. అంటే దీని వెనక కారణం ఏమై ఉంటుందంటారు?
జూనియర్ ఎన్టీఆర్ ఆషామాషి మనిషి కాదు, వేగ్గా కామెంట్లు చేసే వ్యక్తి కాదు, చాలా పర్ఫెక్ట్గా మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను మాట్లాడే మాటలో ఒక క్లారిటీ ఉంటుంది, అతని ఆలోచనలోనే ఒక స్పష్టత ఉంటుంది. ఆ స్పష్టత ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు ఈ అంశంలో చూస్తే ఈ బయోపిక్లో ఇవన్నీ రావడం అతనికి ఇష్టం లేదు అన్న యాటిట్యూడ్ కనబడుతుంది.
హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే అలాగని కుటుంబంతో గొడవ పెట్టుకోలేడు.
హ్మ్.
తన బాబాయ్ సినిమా తీస్తున్నాడంటే వద్దని చెప్పలేడు, కాబట్టి ఆయన ఇష్టమని వదిలేశాడు.
హ్మ్. హ్మ్.
రెండవది ఇంకొకటి కీలకం ఏంటంటే అసలు ఎన్టీఆర్ బయోపిక్ తీయడం అంటే తెలుగు వాళ్ళ మనోభావాలు, తెలుగు వాళ్ళ గురించి తీయడం అన్నది.
హ్మ్. హ్మ్.
అంటే ఎన్టీఆర్ మీద, Sr ntr మీద ఆయనకున్న ప్రేమ అది.
హ్మ్.
అందుకనినే అయితే స్పష్టంగా చెప్పడానికి కొంచెం మొహమాట పడ్డాడు. ఎందుకంటే బాబాయ్ తీస్తున్నాడు కాబట్టి వద్దంటే అది పెద్ద కాంట్రవర్సీగా మీడియా హైలైట్ చేస్తుంది.
హ్మ్.
ఇంకోటి రేపు దాని మీద కోపం వచ్చి బాలకృష్ణ రివర్స్లో మాట్లాడినా అది ఇంటి దగ్గర కుటుంబ సమస్య రచ్చకెక్కినట్టు అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే బాలకృష్ణ ఆవేశంలో గబక్కన అనేస్తాడు.
హ్మ్.
కాబట్టి అటు బాబాయిని సముదాయించుకుంటూ ఇటు తన వైఖరిని చెప్పలేక అస్పష్టంగా అతను చెప్తున్నటువంటిది ఏంటంటే ఆ బయోపిక్ తీయడం అంటే ఎన్టీఆర్ పాజిటివ్ తీయాలా, కానీ అసలు అట్లా తీయకపోవడమే బెటరు, మిగతా ఇష్యూస్ కూడా తీస్తారు కాబట్టి బయోపిక్ అంటే అన్నది బయటికి చెప్పలేక, ఓ రకంగా చెప్పాలంటే మింగలేక కక్కలేని పరిస్థితి అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సేమ్ టైం ఆయనకైతే ఓ స్పష్టత ఉంది, తెలుగు వాళ్ళందరికీ ఎన్టీఆర్ చరిత్ర తెలుసు, ఏమన్నా నెక్స్ట్ తరం వాళ్ళకి తెలియాలి అనుకున్నప్పుడు అవసరం.
ఆ! హ్మ్.
ఇప్పుడు తరం వాళ్ళకి, ముందు తరాల వాళ్ళకి ఆల్రెడీ తెలుసు.
హ్మ్.
ఇప్పుడు దాన్ని కొత్తగా తీసుకురావాలంటే మాత్రం ట్విస్టులతో తీసుకొచ్చే వాళ్ళతో చేయడం కరెక్ట్ కాదు. అంటే ఎన్టీఆర్ పరువుని పెంచేలాగా ఉండాలి కానీ పరువుని దిగజార్చేలా ఉండకూడదు అన్నది ఆయన యాటిట్యూడ్ లాగా నాకు అనిపించింది.
తగ్గించేలా. ఎందుకంటే తెలుగు ప్రజలు ఎన్టీఆర్ అంటేనే ఒక దేవుడిలాగా కొలుస్తారు. ఎందుకంటే ఒక పాజిటివ్, ఒక ఎన్టీఆర్ అంటే ఇది అని చెప్పేసి బ్లైండ్‌గా తెలుగు ప్రజలైతే ఫిక్స్ అయిపోయారు. మళ్ళీ నెగెటివ్ క్యారెక్టర్ చూపించి వాళ్ళు రిసీవ్ చేసుకుంటారా లేదా, ఇది ఎందుకంటే చాలా సున్నితమైన అంశం కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. ఇది ఇవాల్టి టాపిక్. నమస్తే.